Welcome to our channel. Cine దిగ్గజ నటుడు ధర్మేంద్ర గారు చనిపోయినట్టుగా వార్తలు వింటున్నాం. అయితే ఆయన జర్నీ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటో మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో 89 సంవత్సరాల ధర్మేంద్ర గారు సినీ దిగ్గజ నటుడిగా పేరు తెచ్చుకున్న తర్వాత చాలా రోజుల నుంచి వార్తలు వింటున్నాం, కాంట్రవర్సీలు చూసాం, కానీ ఆయన చనిపోయారు. సో ఆయన జీవిత కాలం చూస్తే హిట్స్ ఏంటి, ఫ్లాప్స్ ఏంటి, లేకపోతే ఆయన జీవిత ఎలా జర్నీ ఏంటండి?
ఒక విధంగా చెప్పాలంటే ఒక లెజెండ్ని కోల్పోయినట్టే బాలీవుడ్. ఆయన 1935 డిసెంబర్ 8వ తారీఖు పుట్టారు. 8వ తారీఖు ఆయన పుట్టినరోజు ఉంటే జరుపుకునేవాళ్ళు. మొన్న ఈ మధ్యన సీరియస్ అయిపోయేసరికి చనిపోయారంటూ రకరకాల వార్తలు రాశారు. ఎట్టకేలకు ఈరోజు ఆయన కన్నుమూశారు. ఫ్యామిలీ వాళ్ళు కూడా ఇవాళ అధికారికంగానే కన్ఫర్మ్ అయిన న్యూస్గా ఇది చెప్పాలి. ధర్మేంద్ర అంటే మనకు గుర్తొచ్చేది ప్రధానంగా షోలే సినిమా 1975లో వచ్చింది. దాంట్లో ఏంటంటే మరి జై అనే పాత్ర అమితాబ్ పోషించారు, వీర్ అనే పాత్ర ధర్మేంద్ర పోషించారు. ఫ్రెండ్స్ చాలా అన్యోన్యంగా ఉండే ఫ్రెండ్స్, ఖైదీలు బందిపోట్లని అరికట్టడానికి ఖైదీలని పోలీస్ ఆఫీసర్ తీసుకురావడంతో ఈ కథ స్టార్ట్ అవుతుంది. అప్పట్లో తెలుగు రాష్ట్రాల్లో 100 రోజులు ఆడిన సినిమాగా మనకి ఈ షోలే తెలుసు. అయితే ఆయన తొలి సినిమా ఏంటంటే
హమ్ దిల్ మే తేరా హమ్ భీ తేరా.
దిల్ భీ తేరా హమ్ భీ తేరే. అంటే ఇది తెలుగులో చెప్పాలంటే నీది నాది ఒకే ప్రేమ అని చెప్పాలేమో. ఎందుకంటే అలాంటి లవ్ స్టోరీతోనే ఆయన సినిమా రంగ ప్రవేశం చేశారు 1960లో. అంటే 60లో ప్రవేశం చేశారంటే దీన్ని బట్టి అది ఒక 40 సంవత్సరాలు లేదా 25, 65 ఏళ్ల సినిమా ప్రయాణం అయిందని చెప్పొచ్చు.
సో జర్నీ ఎలాగున్నా కూడా దిగ్గజ హీరో కింద ఎదిగిన ఆ జర్నీ అయితే ప్రతి ఒక్కరికి ఇన్స్పైరింగ్ అనుకోవచ్చు. కానీ ఈయన మరణ వార్తతో పాటుగా మనకి ఇంకొక మాట కూడా వినిపిస్తుంది, ఆస్తి గురించి, లేకపోతే ఆస్తి తగాదాలు, లేకపోతే ఏంటి ఎవరెంత పంచుకోవాలన్న ఈ వార్తలు రావడానికి ఏంటంటే ఆయనకి అసలు ఆస్తి ఎంత ఉంది?
ఇప్పుడు నేను అనుకోవటం ఏంటంటే ఆస్తి పరంగా పెద్ద తగాదాలు కూడా ఏమి ఉండవండి ఇది. ఎందుకంటే ఆరుగురు సంతానం వెల్ సెటిల్డ్. మొదటి భార్యకేమో ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. ఆ మగపిల్లల్లో బాబీ డియోలు, సన్నీ డియోలు. సన్నీ డియోలు పెద్దోడు, బాబీ డియోలు తర్వాత వ్యక్తి. ఇద్దరు హీరోలుగా నిలబడ్డారు. ఆడపిల్లలు మాత్రం దూరంగా ఉన్నారు. ఇక మరి ఈషా డియోలు, అహనా డియోలు అనుకుంటా, ఇంకో ఇద్దరు ఆడపిల్లల హేమమాలికి పుట్టిన సంతానంగా చెప్పాలి వాళ్ళు. వాళ్ళు కూడా మరి సినిమా ఫీల్డ్కి వచ్చిన వాళ్ళే. ఈషా డియోలు సినిమా రంగంలో ఉన్న వాళ్ళే. కాబట్టి ఆస్తుల పరంగా నేను అనుకోవడం పెద్ద ఇష్యూస్ ఏమి ఉండవు నాకు తెలిసి. అవి ఊరికే తాత్కాలికంగా మీడియా కల్పన అనుకుంటున్నారు. కానీ ముఖ్యంగా పద్మభూషణ్ అనే పురస్కారంతో సన్మానించింది గవర్నమెంట్ కూడా ఆయనకి. ఆయన మంచి పురస్కారాలు లభించినాయి. ఆ జనరేషన్లో 1960 తర్వాత 75 నుంచి ఆయన దాదాపు చాలా కాలం పాటు ఒక సూపర్ స్టార్గా ఎదిగిన వ్యక్తే. ఒక పక్కన ప్యారలల్గా అమితాబ్, ధర్మేంద్ర, డ్రీమ్ బాయ్ కింద లెక్క చెప్పాలంటే అట్లాగేంటంటే జితేంద్ర కానీ, ఆ టైంలో జితేంద్ర కానీ, దిలీప్ కుమార్ కానీ, దిలీప్ కుమార్ ఏంటంటే ఇంకా సీనియర్ నటుడు. మరి ఇట్లా ఆ కపూర్ ఫ్యామిలీలో కొంతమంది హీరోలు, ధర్మేంద్ర గారు అట్లా వచ్చి మరి ఆయన సినిమా హీరోగా నిలదొక్కడం అంటే ఆయన కష్టమని చెప్పాల్సి వస్తుంది. అలా ఎదిగిన వ్యక్తిగా చెప్పొచ్చండి.
అయితే ఖండాలాలోని లోనావాలాలో ఆయన లగ్జీరియస్ హౌస్లో ఒక్కరే ఉండటం వల్ల కొంచెం ఇబ్బంది పడుతూ ఆయన కుంగిపోవడానికి కారణమైంది అన్నట్టుగా కూడా వింటున్నాం. ఎంతవరకు వాస్తవం అండి?
ఒక విధంగా చెప్పాలంటే ఒకటండి, మన తెలుగు కృష్ణ గారి ఫ్యామిలీకి ధర్మేంద్ర గారి ఫ్యామిలీకి చిన్న చిన్న పోలికలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే పిల్లల పరంగా చూసుకున్నా లేకపోతే ఎట్లా చూసుకున్నా కొన్ని పోలికలు కానీ చాలా విషయాల్లో కొన్ని సారూప్యతలు కానీ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే కృష్ణ గారికి ఇద్దరు భార్యలు, మొదటి భార్య సంతానమే వాళ్ళ సూపర్ స్టార్ మహేష్ బాబు గాను, అంతకుముందు రమేష్ బాబు గారు కూడా సినిమా రంగంలోనే ఉన్నారు వాళ్ళు. ఆయన అట్లా ఫ్యామిలీ చూసుకున్నా కానీ కొద్దిగా ఆ పోలికలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అయినా సరే హేమమాలిని గారు బాగానే చూసుకున్నారు. ఆవిడ కూడా డ్రీమ్ గర్ల్ అంటారు ఆవిడని. ఈయన ఆవిడ కూడా మరి అటు రాజ్యసభకి ఎన్నికయ్యారు, ఈయన కూడా గతంలో పోటీ చేశారు. ఇవన్నీ జరిగినాయి. ఇంకా రాజకీయపరమైన అనుభవ పదవుల్ని అలంకరించారు. సినిమా రంగంలో అత్యున్నతమైన స్థానాన్ని కూడా ఆయన కైవసం చేసుకున్నారని చెప్పొచ్చు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు తెలుగు సినిమా రంగంలో కూడా ఆయన విలన్గా బాబీ డియోల్ కూడా చేస్తున్నారు. హిందీ సినిమా ఫీల్డ్లో సన్నీ డియోల్ ఎంతగా ఎదిగారని మనకు తెలుసు. ఏదేమైనా ధర్మేంద్ర అంత కెపాసిటీ పిల్లలకి రాలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ జనరేషన్లో ధర్మేంద్ర అనే వ్యక్తి మామూలు హిట్లు కాదు. ఎందుకంటే చుప్కే చుప్కే సినిమా కానీ, ధర్మవీర్ సినిమా కానీ, మేరా గావ్ మేరా దేశ్ అనే సినిమా కానీ, ఇలా డ్రీమ్ గర్ల్ లాంటి సినిమా కానీ, ఇవన్నీ బాక్స్ ఆఫీస్ హిట్లు అని చెప్పొచ్చు. అప్పట్లో వచ్చిన సినిమాల్లో దాదాపు 300 సినిమాల్లో ఆయన యాక్ట్ చేశారు. కృష్ణ గారికి లాగానే చెప్పలేదు కదా, కృష్ణ గారికి ఎట్లా సినిమాల పరంగా ఎంత ఫాస్ట్గా సినిమాలు చేసేవాళ్ళు, అప్పట్లో ధర్మేంద్ర గారు కూడా అంత ఫాస్ట్గా సినిమాలు చేసేవాళ్ళు. ఆ జనరేషన్ హీరోలు అందరూ అలా చేసేవాళ్ళు, కమిట్మెంట్తో చేసేవాళ్ళు.
కమిట్మెంట్. ఈ మరణ వార్త తర్వాత కొన్ని ట్యాగ్లైన్స్ చూస్తున్నాం సార్. ఆయన ఆస్తి ఎంతంటే, ఆయన వీలునామా ఎవరికి రాశారంటే, ఎంతవరకు వాస్తవం అండి? అది ఎంతవరకు కరెక్ట్ కూడా?
అంటే ఒకటండి, చనిపోయిన తర్వాత ఇద్దరు భార్యలు ఉన్నప్పుడు ఆస్తి సంబంధమైన సమస్యలు రావడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. మొదటి భార్య పుట్టిన ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు కూడా దూరంగా ఉంటారు. వాళ్ళు ఎక్కడ బతుకుతున్నారో ఎలా బతుకుతున్నారో కూడా ఎవరికీ తెలియదు. ఎప్పుడైనా లాస్ట్ దశలో ఆయన ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ డామినేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది జనం.
వీలునామా ఎంతంటే, ఆస్తి ఎంతంటే వీలునామా అసలు వాళ్ళకి లేకపోయింది, మీడియా క్రియేట్ చేస్తుందా లేకపోతే దాన్ని ఎలివేట్ చేస్తున్నారా అనేది నా పాయింట్ అండి.
అది ఇంటర్నల్ వ్యవహారాలు అండి, ఆస్తు తగాదాలు అనేవి ఇంటర్నల్ వ్యవహారాలు. దాని గురించి అసలు వీధికి ఎక్కకూడదు. చనిపోయిన టైంలో ఆస్తుల గురించి ప్రస్తావన తేకూడదు. ఈయనే పెద్ద ఆస్తి ఆ ఫ్యామిలీకి. ఇప్పుడు ఆ కుటుంబానికి ధర్మేంద్ర లాంటి వ్యక్తే పెద్ద ఆస్తి. దీనికి ఈ భౌతికంగా ఉండే ఆస్తులను ఆటలను చూసుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా.
మరి వాళ్ళందరూ వాళ్ళ పైకి వచ్చారంటే సన్నీ డియోల్ కానీ బాబీ డియోల్ కానీ ధర్మేంద్ర గారి పుణ్యమే కదా. ఎవరు వచ్చినా ఎవరు ఎంత సంపాదించుకున్నా ధర్మేంద్ర గారి పుణ్యమే. కాబట్టి ఆయన లాస్ట్ దశలో ఆయన నడవటం కొద్దిగా నడవలేకపోవటం కానీ ఆ విజువల్స్ కూడా మనం చాలాసార్లు చూసాం. ఆ స్థితిలో ఆయన ఉన్నారు. అనారోగ్య కారణాల వల్ల ఆయన ఊపిరి అందక చనిపోయారని చెప్తున్నారు.
శ్వాసకోశ సమస్యలు. Thank you అండి. Thank you.
Thank you అండి.
సో ఏదేమైనా కూడా ధర్మేంద్ర గారు లాంటి గొప్ప వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. బాయ్.